హలో పిల్లలు, మనవలు, మీ పెద్దవాళ్ళని కూడా కేకేయండి. అందరూ వచ్చి కూర్చుంటే మళ్ళీ భాగవతం కృష్ణుడు కథే చెప్పుకుందాం. ఇలా ఈ గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తి కృష్ణుడు వాళ్ళందరినీ రాళ్లవాన నుంచి రక్షించాడు. గోవుల్ని, గోపకుల్ని, ఈ గోపుల్ని, గోపక స్త్రీల్ని అందరినీ, అన్ని జీవుల్ని అందరినీ రక్షించాడు. రక్షించి ఎప్పుడైతే ఇంక విసిగిపోయాడు దేవేంద్రుడు, 7 రోజులు పగలు 7 రాత్రిళ్ళు అలా రాళ్లవాన కురిపించాడు. ఎవళ్ళకి ఏమి చిన్న దెబ్బ తగలకుండా ఈయన ఆ పర్వతాన్నే గొడుగ్గా ఎత్తాడు. ఎత్తి పట్టుకుని దాని కింద నిలబెట్టి వీళ్ళందరినీ దాని కింద కూర్చోండి అని చెప్పి వాళ్ళని కాపాడాడు. దాంతో దేవేంద్రుడు విసిగిపోయి ఆ మేఘాలని వెనక్కి పీల్చుకుని తీసుకుపోయి వెళ్ళిపోయాడు, వెనక్కి వెళ్ళిపోయాడు విసిగిపోయి. అప్పుడు ఈ పరీక్షిత్ మహారాజుతోటి ఈ శుకయోగి గారు చెప్తున్నారనమాట. ఓ పరీక్షిత్ మహారాజా, ఈ యాదవ అంగనలంటే ఈ యాదవ వంశంలో ఉండే ఆడవాళ్ళు తన కథలన్నీ గానం చేశారు. ఈ కృష్ణుడి కథలన్నీ ఆ బండి ఎక్కి కూర్చుని పాటలు పాడారని చెప్పారు కదా. వీళ్ళందరూ ఈయన కృష్ణ కథలే పాటల కింద పాడారనమాట. ఆ పద్మనేత్రుడు గొల్లలతోటి బలరామునితోటి కూడి మెల్లగా రేపల్లి చేరుకున్నాడు. వీళ్ళందరితోటి కలిసి ఈ కృష్ణుడు రేపల్లి చేరాడు ఆ బండెక్కి. అట్టి తరి ఆ సమయంలో కృష్ణుని కథలు స్మరించి ఆశ్చర్యచకితులై గోపాలజనం నందునితో ఇట్లన్నారు. ఈ గోపాలజనం అందరూ ఉన్నారే, వీళ్ళందరూ కూడా ఆ కృష్ణుడి కథలు తలుచుకున్నారు. తలుచుకుని వాళ్ళందరూ నందుడితోటి ఇలా అంటున్నారట ఆశ్చర్యపోతూను. కన్నులు తెరవని కసికందుగా ఉన్నప్పుడే చన్నుల పాలు గ్రోలి రక్కసి అయిన పూతన్ను చంపాడు. ఈయన ఇంకా కళ్ళు తెరవని చంటిపిల్లాడు. అంత చంటిపిల్లాడుగా ఉన్నప్పుడే ఈ రాక్షసి అయిన ఈ పూతన పాలు తాగి దాని రక్తం కూడా తాగేసి ప్రాణాలు కూడా తోడేసి ఆ పూతన్ని చంపేశాడు. 3 నెలల ముద్దుబాలుడుగా ఉన్నప్పుడే కోపంతో శకటాసురుణ్ణి అనే బండి, శకటాసురుడు అంటే బండి రాక్షసుడు, బండిగా వచ్చాడు, ఒక ఎడ్ల బండిగాను. ఆ బండిని తన్నేశాడు ఆకాశంలో కంటాను. అది ఆ రాక్షసుడు కింద పడిపోయి ఆకాశంలోంచి వాడి అసలు రూపం తెచ్చుకుని నేల మీద పడిపోయి చచ్చిపోయాడు. ఏడాది కుర్రాడుగా ఉన్నప్పుడు మెడపట్టుకొని తృణావర్తుని పడద్రోసి పరిమార్చాడు. ఈ తృణావర్తుడు అనే రాక్షసుడు అంటే ఒక గాలి, ఒక సుడిగాలిగా వచ్చాడు వీడు. ఈ తృణావర్తుడు వచ్చి ఈయన్ని ఆకాశంలో కంటా ఎత్తుకుపోయాడు. ఎత్తుకుపోతే ఆయన మెడ పట్టుకున్నాడు గట్టిగా, ఏడాది వయసులో ఉన్నప్పుడు మెడ పట్టుకుని కింద బరువు ఎక్కిపోయాడు బాగాను. ఈ బరువుకి వాడు బాబోయ్ బాబోయ్ అని అరుస్తూ ఉంటే వాడిని పీకి నొక్కేసి వాడిని నేల మీద పారేసి వాడిని చంపేశాడు ఆ తృణావర్తుడనే రాక్షసుడిని. బాలుడిగా ఉన్నప్పుడు పడతి యశోదమ్మ కి కోపం వచ్చింది. ఇలా ఇల్లు తిరుగుతున్నాడని చెప్పి అందరిళ్లలో అల్లరి చేస్తున్నాడని గొల్లభామలు వచ్చి చెప్పేసరికి ఆవిడికి కోపం వచ్చి రోటికి కట్టేసింది. రోటికి కట్టేస్తే ఆ రోలు ఈడ్చుకుంటూ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడ రెండు మద్ది చెట్లు ఉన్నాయి. ఆ మద్ది చెట్ల మధ్యలోంచి గట్టిగా ఈ రోలుని లాగేసరికి ఆ రెండు చెట్లు చెరో పక్కకి పడిపోయాయి. అందులోంచి దేవతలిద్దరు వచ్చేసి వాళ్ళ లోకానికి వెళ్ళిపోయారు. అలాగా ఆ చెట్లను కూలదోశాడు. ఆవులను లేగలను కాస్తూ బకాసురుణ్ణి చీల్చివేశాడు. బకాసురుడనే రాక్షసుడు నోరు తెరుచుకుని అక్కడ ఒక పెద్ద బొమ్మలాగా తయారయ్యి అక్కడ ఉన్నాడు. ఉండేసరికి వాడిని వాడి రెండు ముక్కులు పట్టుకుని, పై ముక్కు పై భాగం కింద భాగం ముక్కు రెండు ముక్కులు ముక్కు రెండు భాగాలు పట్టుకుని నిలువునా చీల్చేసి ఆ రాక్షసుడిని చంపేశాడు. వత్స రాక్షసుణ్ణి వెలగ చెట్టుతో కొట్టి మట్టుపెట్టాడు. ఒక ఆవు దూడగా వచ్చాడు ఒక రాక్షసుడు, వాడు వత్సాసురుడు. ఆ వత్సాసురుణ్ణి అక్కడ వెలగ చెట్టు ఉంటే దాన్ని నాలుగు కాళ్ళు పట్టుకున్నాడు. గిర్ర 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 తిప్పి ఆ వెలగ చెట్టు నెట్టుకొట్టాడు. దాంతో అలా చంపేశాడు ఆ రాక్షసుణ్ణి. బలవంతుడైన కరుడనే దానవుణ్ణి నిర్మూలించాడు. ఈ ఇంకో బలవంతుడైన కరుడు వాడి పేరు, ఆ రాక్షసుడిని కూడా చంపేశాడు. ఈ శ్రీకృష్ణుడు మానవ మాత్రుడు కాదు. వీళ్ళందరూ అంటున్నారనమాట ఈ నందుడితోటి, ఈ కృష్ణుడు మానవ మాత్రుడు అనుకుంటున్నారా మీరు? కాదు, నీ కొడుకు దేవతాంశం చెప్తున్నారు. సాహసంతో ప్రలంబాసురుణ్ణి బలరామునిచే చంపించినాడు. ఇంకా ఈయన చాలామందిని చంపాడు. అప్పుడు బలరాముడికి తన శక్తినంతా ఇచ్చి కాను బలాన్ని ఇచ్చి ఆ బలరాముడి చేత ప్రలంబాసురుడు అనే రాక్షసుడిని చంపించాడు. దారుణమైన దావానలం మింగివేశాడు. ఆ అరణ్యం అంతా అంటుకుపోతూ ఉంటే వీళ్ళందరూ గగ్గోలు పెట్టి ఆ ఆవులు అవి అందులో ఉండిపోయాయి దావానలం మధ్యలో, మేమందరం కూడా ఇందులో చిక్కుకున్నామని చెప్పి గోపబాలురందరూ గొడవ చేస్తే అప్పుడు ఆ దావానలాన్ని మీరేం భయపడకండి, నేను మిమ్మల్ని రక్షిస్తానని చెప్పి దావానలాన్ని మొత్తం తాగేశాడు. తలపొగరు దిగేటట్లు కాళీయుని అవలీలగా తొక్కి ప్రాణాలు తీశాడు. ప్రాణాలు తీయకుండా యమునా నది నుంచి వెడలదోశాడు. ఈ యమునా నది నుంచి ఆ కాళింగుణ్ణి సముద్రంలోకి వెళ్ళిపోయామని చెప్పి ఆజ్ఞాపించి అక్కడి నుంచి వెడలదోశాడు. ఇలాగా 7 ఏండ్ల బాలుడెక్కడ దంతావళం తామర పువ్వుని ఎత్తి ఇంత అందంగా ఈ ఏనుగుందే అది ఆ తొండంతో ఈ తామర పువ్వుని ఎంత సునాయాసంగా ఎత్తుతుందో అలాగా మనం అందరం చూస్తున్నాం. ఓ పక్క నుంచి చూస్తూ ఉంటే ఒక చేతితోటి ఈ పర్వతాన్ని పైకెత్తాడు. పర్వతాన్ని పైకెత్తక్కడ అక్కడ ఓ ఏనుగు పువ్వుని ఎలా ఎత్తేస్తుందో తామర పువ్వుని అంత సులభంగా అంత సునాయాసంగా ఈ పర్వతాన్ని పైకెత్తేశాడు. మనందరం చూస్తూ ఉండగా వింతగా లేదా? అది చూడ్డానికి చాలా వింతగా ఉంది కదా. చిన్న బాలుడు, 7 ఏళ్ల పిల్లవాడు, 7 ఏళ్ల పిల్లవాడు పర్వతం ఎత్తడం ఏమిటి అని వీళ్ళు ఈయన కథలన్నీ ఒక్కొక్కటే చెప్పుకుని ఆశ్చర్యపోతున్నారు. గోపనాయక నందరాజ, నీ కుమారుడు గావించే ఈ వింత పనులు మనుజులకు సాధ్యం అవుతాయా? మానవ మాత్రులు ఇవన్నీ చేయగలుగుతారా? ఎవ్వళ్ళు చేయలేరు. తండ్రి, నీ కొడుకు మానవ మాత్రుడు కాడయ్యా. ఓ తండ్రి, మీ అబ్బాయి ఈయన మానవ మాత్రుడు అనుకోకు, ఈయన భగవత్ స్వరూపం అని చెప్తున్నారు వాళ్ళందరూను. ఆ మాటలు విని నందుడు వారిని చూచి మునుపు గర్గమహాముని చెప్పిన రహస్యం స్మృతికి తెచ్చుకొని, అవునవును, అనుమానం లేదు, శ్రీకృష్ణుడు జగద్రక్షకుడైన నారాయణ నిజాంశ అని చిత్తంలో అంటే మనసులో తలుచుకున్నాడు, భావిస్తున్నాను అన్నాడు. ఇప్పుడు గర్గ మహర్షి ఈయనకి బలరాముడికి నామకరణం చేయడానికని వచ్చారు మునీశ్వరుడు. ఆయన గర్గ మహర్షి చెప్పారనమాట, నీ కొడుకు సామాన్యుడు కాదయ్యా నందా, ఈయన భగవత్ స్వరూపుడు, శ్రీకృష్ణుడు భగవత్ స్వరూపుడు, దాని చేత నేను ఈయనకి కృష్ణ అని పేరు పెడుతున్నానని పెట్టాడు ఆయన. ఆ మాటలు విని గోపకులు ఆశ్చర్యచకితులై శ్రీకృష్ణుడు అచ్యుతుని అవతారమని భావించి సేవించారు. అప్పుడు ఈ గోపకులందరూను ఈ కృష్ణుడు అచ్యుతుడు అవతారం, ఆ విష్ణువు యొక్క అవతారం కానీ ఈయన సామాన్య బాలుడు కాదని చెప్పి గ్రహించుకుని వాళ్ళందరూ కూడా ఈయన్ని సేవించారు. శ్రీకృష్ణుడు తన చేతితో క్షితిధరం ఎత్తి వర్షజలం వల్ల క్లేశపడుతున్న గొల్లలని గోవులని రక్షించాడు. ఈ కొండను పైకెత్తి ఈ రాళ్ల వర్షం మీద పడకుండా చక్కగా రక్షించాడు గోవుల్ని గొల్ల పిల్లల్ని కూడాను. త్రిలోక సామ్రాజ్యాధిపతి అనే అహంకారం విడిచి అణకువతో కామధేనువును ముందు పెట్టుకొని దేవేంద్రుడు అమరావతి నుంచి అరుగుదించాడు. ఈ దేవేంద్రుడు ఏం చేశాడు? అమరావతి వెళ్ళిపోయాడు కదా.
అదేంటి మేఘాలను తీసుకుని మేఘాలను నడవండి మనం వెనక్కి వెళ్ళిపోదామని వెళ్ళిపోయాడు. విసుగొచ్చేసి ఇంకా ఈ కృష్ణుడిని వీళ్ళని ఏం చేయలేక ఆ వెళ్ళిపోయిన వాడు మళ్ళీ ఆయన త్రిలోకాధిపతి, త్రిలోకాలకి కూడా అధిపతి ఆయన దేవేంద్రుడు. అయినా సరే ఆయనకి బుద్ధి వచ్చింది. ఆయన్ని కూడా నియమించిన వాడు ఈ కృష్ణుడే, భగవంతుడే. అంచేత ఈయన భగవదవతారం అని ఆయనకు కూడా అర్థమయ్యి కామధేనువును ముందెట్టుకున్నట్టు. తనకంటే ముందు కామధేను అంటే అది ఒక ఆవు అన్నమాట. అది క్షీర సముద్రాన్ని మధించినప్పుడు అందులోంచి వచ్చింది అమృతానికి అంటే ముందు. ఆ కామధేనువుని ముందు పెట్టుకుని ఈ దేవేంద్రుడు ఈ అమరావతి నుంచి ఈ కిందకొచ్చాడు. దుష్టులైన మానవేంద్రుల దురహంకారం దూరం చేసేవాడు అపార కరుణాశాలి అయిన నందనందనుణ్ణి సందర్శించాడు. ఈయన అందరినీ కరుణిస్తాడు. ఎంత దుర్మార్గులైనా దుర్మార్గుల్ని కూడా సంరక్షిస్తాడు, వాళ్ళ మీద కరుణ చూపిస్తాడు, ప్రేమ చూపిస్తాడు. అలాంటి నందనందనుణ్ణి చూడ్డం కోసానని భూలోకానికి వచ్చాడు. ఇట్లు సందర్శించి సురపతి భానుదీప్తితో సమానమైన ధగధగా మెరిసే తన మకుటకాంతులతో, అంటే ఆయన కిరీటం చక్కగా అన్నీ మణులు మాణిక్యాలు ఉంటాయి దాని నిండా, కిరీటం నిండాను, అవి సూర్యకాంతితోటి మెరిసిపోతున్నాయట. అలాంటి ఆ సూర్యకాంతితోటి ధగధగా మెరిసే కిరీటాన్ని పెట్టుకుని మునీంద్రుల హృదయాలను అలంకరించేవి, వినతులైన వారి ఉద్ధరించేవి అయిన నందకుమారుని పాదారవిందాలు పూజించాడు. ఈయన ఈ మునులు, తర్వాత మంచి హృదయం గల వాళ్ళు, ఈయన్ని శరణుజొచ్చిన వాళ్ళని అందరినీ ప్రేమించే ఈ కృష్ణుడి పాదాలని పూజించాట దేవేంద్రుడు. అలా ఇలా వందనమాచరించి హస్తపద్మాలు మోడ్చి కృష్ణునితో జిష్ణుడు ఇలా అన్నాడు. ఈ దేవేంద్రుడు కృష్ణుడితో ఇలా అంటున్నాడు, రెండు చేతులు దగ్గరగా పెట్టి నమస్కరిస్తూ కృష్ణుడికి ఇలా చెప్తున్నాడు ఆయనతోటి, పరమపురుష, నీ స్వరూపం శుద్ధ సత్వమైంది. నీ స్వరూపం ఉందే, నువ్వు శుద్ధ సత్వగుణంతో ఉంటావు. అంటే సత్వగుణంతో ఉన్న వాళ్ళకి కోపం అంటూ రాదు సాధారణంగా. వాళ్ళు కోపించారంటే మాత్రం వీళ్ళ పని అయిపోతుంది, వీళ్ళని చంపడమో ఏదో ఒకటి చేస్తారు. అంతవరకు రాదు. వాళ్ళ మనసు ఎప్పుడు శుద్ధ సత్వంలో ఉంటుంది, సత్వగుణంలోను. శాంతమైనది, శాంతంగా ఉంటుంది. రజస్తమో విరహితం, రజస్సు తమో గుణం ఈ రెండు నీ దగ్గరికి రావు అసలు.
విరహితం, శాశ్వతం. నీకు ఆ సత్వగుణం శాశ్వతంగా ఉంటుంది. మిక్కుటమైన తపోదీప్తితో నిండినది. అది తపస్సు చేసిన వాళ్ళకు ఉంటుందే ఆ తపోశక్తి, అలా అంత శక్తితోటి నిండి ఉంటుంది. అందుచే మాయ వల్ల జనించే గుణాలు నీకు లేవు. ఈ మాయ ఉందే, ఈ మాయ నీలోంచే వచ్చింది. అంచేత నువ్వు నియమించిన మాయ నీ దగ్గర ఎక్కడుంటుంది? నీలో మాయ లేదు. నీవు త్రిగుణాతీతుడవు కనుక ఆ గుణాల వల్ల సంక్రమించే లోభం మొదలైనవి నీలో నెలకొనవు. నువ్వు త్రిగుణాతీతుడవు కనుక నీకు ఆ మాయ వల్ల వచ్చే లోభం మొదలైన గుణాలు నీలో ఏం ఉండవు. అయినను దుర్జనులను శిక్షించుటకు, సజ్జనులను సంరక్షించుటకు దండమును ధరిస్తావు. అయినా సరే నువ్వు అంత సత్వగుణం కలవాడివైనా దుర్జనులు నీ కొంతసేపు వాళ్ళని కూడా చూస్తావు, ఏదన్నా మంచిగా ప్రవర్తిస్తారేమోనని. ప్రవర్తించక వాళ్ళు అలా దుర్జనులుగానే ఉంటే వాళ్ళని శిక్షిస్తావు, సజ్జనులందరినీ రక్షిస్తావు నువ్వు. అందుకోసాని ఒక దండాన్ని పట్టుకుంటావు. ఒక దండం అంటే కర్ర అన్నమాట. ఆ శిక్షించే కర్రని ఒకటి దాన్ని పట్టుకుంటావు. నీవు జగములకు పతివి. నీవు మొత్తం ఈ ప్రపంచాలన్నింటికి ఈ అన్ని ఎన్నో భూగోళాలు ఉన్నాయి ఇలాంటివి. అలాంటి ఈ వీటికన్నింటికి నువ్వు పతివి, అంటే నువ్వే నాయకుడివి, ఆచార్యుడవు. నువ్వు ఆచార్యుడు కూడాను, వీటిని నడిపించేవాడవు కూడా, కన్న తండ్రివి. ఇవన్నీ ఈ భూగోళాలన్నీ నడిపిస్తున్నవాడివి, వీటన్నింటినీ తయారు చేసిన వాడవు కూడా నువ్వే, కన్న తండ్రివి. తామే లోకేశ్వరులం అని భావించే కలులు భీతిల్లేటట్లు ఇచ్చవచ్చిన రూపాలు ధరించి మేలు చేకూరుస్తావు. నువ్వు మేమే లోకేశ్వరులం అనుకుని డబ్బు మదంతో విర్రవీగుతూ ఉంటారు. పదవి వ్యామోహంతో ఆ ఉన్న ధనంతో వాళ్ళు విర్రవీగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి భీతిల్లేటట్లు నువ్వు రూపాలు ధరించి రకరకాల రూపాలనెత్తి వాళ్ళని మంచివాళ్ళుగా చేస్తావు. స్వామి, నీవు లోకాధిపతులకు అధిపతివి. ఈ లోకాధిపతులు ఉన్నారే, అన్ని లోకాలకే అధిపతులు, వాళ్ళకే అధిపతివి నువ్వు. ఇందిరానాథ, నా వంటి మూర్ఖులను నీవు శిక్షిస్తే తక్కిన వారు గర్వం విడిచి పెద్దలు నడిచిన మార్గం లో వెళ్ళాలని బుద్ధి కలిగి అనుసరిస్తారు. ఓ ఇందిరానాథ, నువ్వు ఇందిరాపతి, ఓ ఇందిరకి భర్త అయిన వాడా, నువ్వు నన్ను కనుక నాలాంటి మూర్ఖుల్ని నువ్వు శిక్షించావనుకో, తక్కిన వాళ్ళందరూ గర్వం విడిచిపెడతారు. విడిచిపెట్టి పెద్దవాళ్ళు ఏ మార్గంలో నడుస్తారో సాధారణంగా మిగతా వాళ్ళందరూ కూడా ఆ మార్గాన్ని అనుసరిస్తారు. బుద్ధి కలిగి వాళ్ళు కూడా బుద్ధి తెచ్చుకుంటారు. బుద్ధి తెచ్చుకుని వాళ్ళు కూడా మంచి మార్గంలో నడుస్తారు. అనంత ఒక్కొక్క లోకమునే పాలిస్తూ మిక్కుటమైన గర్వంతో నిక్కి నీల్గి నిఖిలమునకు మేమే ప్రభువులమంటూ వడలు మరిచి వర్తించిన నా వంటి ఉన్మాదులు నిజంగా నీ ప్రభావం గుర్తించలేరు. నేను ఒక్క లోకానికే ప్రభువుని, కానీ నేను ఎంతో గర్వంతో ఉన్నాను. ఆ గర్వంతో నాకు కన్ను మెన్ను కానక మేమే ప్రభువులను అనుకుంటూ వడలు మరిచాం. ఒళ్ళు తెలియకుండా నేను ప్రవర్తించాను. అంచేత ఆ ఉన్మాదం అంతా నా నుంచి నువ్వు తీసి పారేసావు. నిజంగా నీ ప్రభావం మేము గుర్తించలేము. నువ్వెంత గొప్పవాడివో మేము గుర్తించలేకపోతున్నాం అని చెప్పాడు ఈ దేవేంద్రుడు. వాసుదేవ వరద, నీవు స్వతంత్రుడవు, నీవు స్వతంత్రుడు, నీకేం ఎవరు ఆజ్ఞలు అవి ఇవ్వక్కర్లేదు. అంచేత నువ్వు స్వతంత్రంగా ఉంటావు. విజ్ఞానమయుడవు, నీకెంతో విజ్ఞానం ఉంది. మహాత్ముడివి, నువ్వు చాలా మహత్యం గలవాడివి, సకల పుణ్యపురుషుడివి. అన్ని పుణ్యాలు నీ వల్లే అందరికీ నేర్చుకుంటూ ఉంటారు. నిఖిల బీజభూతాత్మకుడవైన పరబ్రహ్మవు. ఈ మొత్తం అన్ని లోకాల్లో ఉండే ఈ జీవులకి నువ్వు అన్ని బీజాలు వేసి వాళ్ళందరినీ పుట్టించిన వాడు నువ్వే, పరబ్రహ్మవి. నిష్కళంకుడవు, నీకేమీ కళంకం లేదు, అంటే నీకేమీ చెడ్డ పేరు లేదు, ఎవరు నిన్ను చెడ్డగా చెప్పుకోరు. కృష్ణ నీకు నమస్కారం. అలాంటి అంత గొప్పవాడవైన ఓ కృష్ణ, నీకు నేను నమస్కారం చేస్తున్నాను అని చెప్తున్నాడు ఈ దేవేంద్రుడు. సర్వేశ్వర, నీ సామర్థ్యం ఎట్టిదో తెలుసుకోలేకపోయాను. నువ్వు ఎంత సామర్థ్యం గలవాడివో తెలుసుకోలేకపోయాను నేను. నా కొరకు గోపకులు యజ్ఞం చెయ్యడం మానివేశారని కారు మేఘాలని పంపి దారుణమైన తీవ్రవర్షంలో నీ మందను ముంచివేశాను. ఎంతో విపరీతమైన వానను కురిపించి నీ ఆవుల మందంతని ఆ నీళ్లలో ముంచేశాను నేను. నీ మీద కోపగించుకుని, ఎందుకు గోపకుల చేత నువ్వు యజ్ఞం మాన్పించేశావు, నాకు చేసే యజ్ఞం వాళ్ళు గోపకులు చేసే యజ్ఞాన్ని మాన్పించావని నీ ఆవుల మందలన్నింటినీ మేఘాల చేత తీవ్రమైన వర్షం కురిపించి వాటిని ముంచేశాను ఆ నీళ్ళల్లోనూ. నీ ప్రభావం వల్ల నా ప్రయత్నం వమ్మైంది. నువ్వు నీ ప్రభావాన్ని చూపించావు అప్పుడు నీ ప్రభావం వల్ల నా ప్రభావం ఏమీ పనిచేయలేదు అక్కడ. లక్ష్మీపతి, నీ దాసుణ్ణి నేనిప్పుడు నిన్ను శరణుజొచ్చాను. అంచేత నేను నీ దాసుణ్ణి, నా తప్పులు ఒప్పు తీసేసి నన్ను కరుణతో నీ కడగంట వీక్షించు. నా తప్పులన్నింటినీ నువ్వు క్షమించి నీ కడగంటి చూపుతోటి నన్ను చూడు తండ్రి అని చెప్పి ఈయన్ని ప్రాధేయపడుతున్నాడు దేవేంద్రుడు. దేవా, నిన్ను బ్రహ్మ మున్నగు వారే తెలియలేరు, నిన్ను బ్రహ్మదేవుడే తెలియలేడు. నీ కొడుకే కదా, నీ నాభికమలంలోంచి పుట్టాడు బ్రహ్మగారు, కానీ ఆయనకే తెలియదు నీ మాయల, నేను నీ శక్తి ఏమిటో తెలియదు. నేను జడత్వంలో మునిగిన వాడిని, నేను ఒక జడ పదార్థంలా, అంటే కదలలేని చెట్టు అలాంటిది ఎలా ఉంటుందో, దానికి ఏం తెలివి ఉంటుంది, అలాంటి మూర్ఖుణ్ణి అని చెప్పుకుంటున్నాడు ఆయనకి ఆయనే. ముల్లోకాలను బ్రోచుంటి నన్న దురహంకారంతో పనిలో పడ్డ దొడ్డవాణ్ణి, అధికమైన దుష్పాండిత్యముతో నిండిన వాణ్ణి, వినయం విడిచిపెట్టుటలో శ్రేష్ఠుణ్ణి. నేను ఏం చేస్తున్నానంటే జడత్వంలో ఉన్నానంటే కదలలేని చెట్టు ఎంత తెలివిగా ఉంటుందో అలాంటి జడత్వంలో ఉన్నాను. అలా మునిగిపోయి ఉన్నాను ఆ జడత్వంలోను. ముల్లోకాలను నేనే ఏలుకుంటున్నాను, ఏలుతున్నాను అని చెప్పి గర్వంతో, దురహంకారంతో, గర్వంతో దొడ్డవాణ్ణని అధికమైన దుష్పాండిత్యంతో, చెడ్డ పాండిత్యంతో, అంటే నాకు ఏమీ తెలివి లేదు, అలా ఉండడంతో వినయం విడిచిపెట్టాను. వినయాన్ని విడిచిపెట్టి దుర్జనుల్లో గర్వపరుల్లో అగ్రశ్రేణిలో ఉన్నాను నేను ఇప్పుడు. దుర్జనులు ఎలా ప్రవర్తిస్తారో, అలా దుర్మార్గులు ఎలా ఉంటారో, గర్వపడ్డ వాళ్ళు ఎలా ఉంటారో వాళ్ళలో అగ్రశ్రేణిలో నిలిచాను నేను. అంతటి దుర్మార్గంగా ఉన్నాను. ఓ సర్వాంతర్యామి, నీ విచిత్ర లీలావైభవం ఎరుగుటకు నేను ఎంతవాణ్ణి? ఓ సర్వాంతర్యామి, నువ్వు అన్ని లోకాలని కూడా నిండి ఉన్నవాడవు, నువ్వు సర్వాంతర్యామివి. నీ విచిత్ర లీలలు వైభవం నాకెలా తెలుస్తాయి చెప్పు అంటున్నాడు ఈ దేవేంద్రుడు.
ఆయనకి ఇప్పటికీ బుద్ధి వచ్చింది. తాను ఎంతటి వాడో కృష్ణుడు ముందు అన్నీ తెలుసుకున్నాడు. ఇంద్రుని మాటలు విని నవ్వుతూ మేఘగంభీరమైన స్వరకంఠంతో వాసుదేవుడు అతడితో ఇలా అన్నాడు. అప్పుడు వాసుదేవుడు ఏమన్నాడు, ఈయనన్నీ ఇలాగా తను చేసిన చెడ్డ పనులన్నీ ఆయనే ఒప్పుకున్నాడు కదా, ఒప్పుకుని నన్ను క్షమించని అడిగాడు కనుక ఈ ఇంద్రుడి మాటలన్నీ విన్నాడు. విని నవ్వుతూను మేఘగర్జన స్వరంతో, మేఘం గర్జించినప్పుడు ఎంత అది ఎంత గంభీరంగా వస్తుందో ఆ వాక్కు, అలాంటి కంఠంతో ఈ వాసుదేవుడు అతడితోటి ఇట్లా అంటున్నట్ట. జంభాసురుని గూల్చిన ఓ సురేశ్వర, అంటే ఈయన్ని కూడా దెప్పి పొడుస్తున్నాడు ఇప్పుడు కృష్ణుడు. జంభాసురుని నువ్వు చంపేశావు కదా, అంచేత ఓ సురేశ్వర, ఓ దేవతల రాజా, నీవు సంపదచే కన్నుగా అనుకున్నందున నీ మదాతిరేకం మాన్పుటకై నీ యాగం నిలిపివేయించాను. నేను నీ యాగం ఎందుకు నిలిపివేశానో తెలుసునా? నీవు సంపద ఉంది, నువ్వు మూడు లోకాలకి మరి రాజువు కదా, అంచేత నువ్వు సంపదతోటి నీ కన్ను మిన్ను కానకుండా ఉన్నావు. నువ్వు ఆ కన్ను మిన్ను కానకపోవడం చేత నీ మదాన్ని అణచడం కోసానని నీకు యాగం చెయ్యొద్దని చెప్పి నిలిపేశాను. యాగం చేయకుండా ఈ గొల్ల పిల్లవాళ్ళు ఆపేశాను. సంపత్తి వల్ల మత్తిల్లిన వారు దండధారి నగు నన్ను తలపరు. నా చేతిలో దండం ఉందని వాళ్ళకి తెలియదు, అప్పుడు మర్చిపోతారు వాళ్ళ ఆ ఐశ్వర్య మదంతో. అంచేత వాళ్ళు మత్తులో, ఆ ధనమత్తులో పడి ఉంటారు. నిజంగానే ఎవరిని రక్షింపనించుతానో వాడిని ధనహీనుణ్ణి గావిస్తాను. నేను ఎవరినైతే రక్షించాలనుకుంటానో వాడి దగ్గర ధనం లేకుండా చేసేస్తాను, ధనహీనుణ్ణి చేస్తాను నేను. అలా చేయడం వల్ల వాడి తలకెక్కిన పొగరు దిగుతుందన్నమాట. పొగరు దిగి వాడు కూడా సామాన్య మానవుళ్ళ ఆలోచించగలుగుతాడు అప్పుడు. లేకపోతే ఆ ధనమత్తులో నా అంతటి వాళ్ళు లేరని చెప్పి వాడు విర్రవీగుతూ ఉంటాడు. ఐరావత వాహన నా యాజ్ఞ నిర్వర్తిస్తూ నీ అధికారం నిర్వహించుకో. ఓ ఐరావత వాహన అంటే నీకు ఐరావతం వాహనంగా ఉందని కదా నీకు ఆ పొగరు కూడా ఉంది, అందుకోసానని అలా కేకేశాడు ఈయన. ఓ ఐరావత వాహన, నా ఆజ్ఞను నిర్వర్తిస్తూ ఉండు, నీ అధికారం నిర్వహించుకో. నీకు అధికారం ఉంది కనుక ఆ అధికారాన్నంతని, అంటే నీ ఉద్యోగాన్ని నువ్వు నా ఆజ్ఞ నేను ఎలా ఆజ్ఞాపిస్తున్నానో అలా నిర్వర్తించుకో అని చెప్పాడు దేవేంద్రుడికి. ఇంద్రాధిపత్యం వల్ల గర్వించకు, నీకు ఇంద్రాధిపత్యం ఇచ్చానని చెప్పి గర్వపడిపోకు, ఇక వెళ్ళు, నీకు భద్రమవుగాక.
ఇంకా చాలులే వెళ్ళు, నీకు మంచిగా జరుగుతుంది, మంచి జరుగుగాక అని దీవించేసి వెళ్ళమని చెప్పాడు. అని ఈ విధంగా దేవేంద్రునకు చెబుతూ ఉన్న గోవిందునకు గోగణంతో కూడి ఉన్న కామధేనువు నమస్కరించింది. కామధేనువు కూడా వచ్చింది కదా, కామధేనువును ముందెత్తుకుని వచ్చాడు ఈయన దేవేంద్రుడు ఆ దేవలోకం నుంచి. ఆ కామధేనువు ఏం చేసింది, ఇంకా గోగణంతో వచ్చిందా అది. ఆ కామధేనువు అంటే ఆవులన్నిటితోటి వచ్చింది. ఆ గోగణంతో కలిసి ఈ కామధేనువు ఈ కృష్ణుడికి నమస్కరించింది. దేవేంద్రుడితో ఇలా చెప్తున్నాడు కదా ఈయన ఈ గోవిందుడు, ఆయనకి నమస్కరించింది. భక్తజనుల పాలిటి కామధేనువైన ఆ పరమేశ్వరుడితో ఇట్లా అన్నది. ఆయనతోటి కృష్ణుడితోటి ఇలా చెప్తోందిట. విశ్వేశ్వర, విశ్వభావన, విశ్వస్వరూప, యోగులచే నమస్కరింపదగినవాడా గోవింద విను. ఇప్పుడు నీ చేత సుస్థిరులమైనాము. మేము ఇప్పుడు సుస్థిరమైన వాళ్ళం అయ్యాం. ఎంచేత ఇంకా ఈయన పొగరు తగ్గించావు కదా దేవేంద్రుడు పొగరు, అంచేత మాకందరికీ కూడా హాయిగా అక్కడ దేవలోకంలో ఉండగలుగుతాం. సుస్థిరమగు గొప్ప సౌఖ్యం మాకు సమకూడింది. నువ్వు చక్కగా స్థిరంగా ఉండే సౌఖ్యాన్ని ఇచ్చావు ఇప్పుడు నువ్వు ఇలా చెప్పి దేవేంద్రుడికి బుద్ధి చెప్పి అని చెప్పి ఆ కామధేనువు కూడా చాలా సంతోషించింది అనమాట. ఉంటానమ్మా, తర్వాత చెప్పుకుందాం మళ్ళీ మిగతా కథ. జై శ్రీరామ్.